Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. స్నేహితుని నమ్మి భార్య చేతిలో మోసపోయిన భర్త. ఏవండి, అమ్మకు ఒంట్లో బాగాలేదంట, ఒకసారి మనం వెళ్ళి చూసొద్దామా అంది రవళి. రవళి, నీకు తెలియందేం కాదు కదా, ఇక్కడ లీవ్ పెట్టాలంటే చాలా రోజులు ప్రాసెస్ ఉంటుంది. అది కాక అత్తయ్యకి ఆరోగ్యం బాలేకపోతే పిల్లలు ఎందుకులే. ఈరోజు నా స్నేహితుడు ఊరు వెళ్తున్నాడు, అతని కూడా నువ్వు కూడా వెళ్ళు, కొద్ది రోజులు ఆగి పిల్లల్ని తీసుకొని నేను వస్తాను అన్నాడు భర్త మురళి. పిల్లలు వదిలి వెళ్ళాలని లేకపోయినా తల్లికి ఒంట్లో బాగా లేదు అని వెళ్ళక తప్పలేదు రవళికి. స్నేహితుడు వెళ్ళే బస్సు భార్యకు కూడా టికెట్ కన్ఫర్మ్ చేశాడు. బస్ స్టాప్ తీసుకొని వెళ్ళి తన స్నేహితుడైన రాజేష్ కి అప్పచెప్పాడు. తనని కొంచెం జాగ్రత్తగా చూసుకో అంటూ. సిస్టర్ని నేను చూసుకుంటాలే. రాజేష్ బస్ లోపలికి వెళ్ళిపోగానే మురళిని హత్తుకొని పిల్లలు జాగ్రత్త అని ఆమె కూడా బస్సు ఎక్కింది. అవ్వటానికి వేరు వేరు సీట్లు అయినా ఇక్కడ ఎవరూ లేరండి, కొంచెంసేపు కూర్చుంటారా మీరు కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది అన్నాడు రాజేష్. అతని మాటలు కూడా నిజమే అనుకుంటూ అతని పక్కనే కూర్చుంది. స్నేహితుడు భారీగా ఒకటి రెండు సార్లు చూసిన రాజేష్ మొదటిసారిగా చాలా దగ్గరగా చూడటంతో చాలా అందంగా ఉంది అనిపించింది. ఆమెను ఎలాగోలా మాటల్లో పెట్టాలనే ఉద్దేశంతో మీరు చాలా అందంగా ఉన్నారండి. ఆ మాటతో చివ్వున అతని వైపు రవళి చూస్తూ అయ్యో మీరు తప్పుగా అనుకోకండి, చిన్న వయసులోనే మ్యారేజ్ జరిగినట్లు అనిపించింది అని కవర్ చేశాడు. చిన్న వయసులో ఏం కాదండి, డిగ్రీలోనే మ్యారేజ్ అయింది. తర్వాత ఏ ఊరు ఏంటి అన్న ప్రశ్నలతో వాళ్ళిద్దరి ఊరు పక్క పక్కనే కావటంతో ఇంకా మాటలు దొర్లాయి వాళ్ళ మధ్యన. సీట్లో పక్కగా ఒరిగి కూర్చొని ఉన్న రవళికి దగ్గరగా జరిగి నేను గోవా వెళ్ళానండి ఈ మధ్య, అక్కడ కొన్ని ప్లేసెస్ని ఫొటోస్ దిగాను, మీరు చూస్తారా అనగానే రవళికి ముందుగానే అలాంటి ప్లేసెస్ మీద ఆసక్తి ఉండటంతో వెంటనే ఒప్పేసుకుంది రవళి. చిన్నగా ఆమెకు దగ్గరగా జరిగి ఇదే కాదండి, నేను చాలా ప్లేసెస్ తిరిగాను అని అక్కడున్న ప్లేసెస్ గురించి వివరించి చెబుతూనే ఆమెకు దగ్గరగా జరిగాడు. ఇదేమీ పట్టించుకోని రవళి అలాంటి ప్లేసెస్కి తాను వెళ్తే ఎలా ఉంటుందో అని ఊహల్లో మునిగిపోయింది. బస్లో లైట్స్ అన్నీ ఆఫ్ అయిన తర్వాత చిన్నగా ఆమె భుజం మీద చెయ్యి వేశాడు.
టక్కున ఆమె ఏం చేస్తున్నావ్ నువ్వు అని కొంచెం గట్టిగా అనగానే అయ్యో సారీ అండి నేను ఏమరపాటుగా వేశాను అని తనకి కొంచెం దూరం జరిగి కూర్చున్నాడు. కొంచెం సేపు నాకు నిద్ర వస్తుంది అండి నా ప్లేసుకు వెళ్తాను అనగానే. ఇక్కడ కూడా ఎవరూ లేరండి. అక్కడ ఎవరైనా అబ్బాయిలు వస్తే మీకు ఇబ్బంది అవుతుంది. ఇక్కడే పడుకోండి కంఫర్ట్గా అన్నాడు రాజేష్. అది కూడా నిజమే అది కాక వాళ్ళిద్దరూ దిగేది ఒకే దగ్గర కావటంతో సరే అంది. కొంచెం సేపటికి గాఢ నిద్రలోకి జారిన అతని భుజం మీద వాలిపోయింది రవళి. ఎప్పుడెప్పుడు నిద్రలోకి జారుకుంటుందా అని వెయిట్ చేస్తున్న రాజేష్. ఆమె నిద్రపోవటం గమనించి మెల్లిగా ఆమె పెదవులపైన అతని పెదవులు చిన్నగా అద్ది చూశాడు. కొంచెం కదిలిన ఆమె తిరిగి పడుకోవటంతో ఈసారి. ఆమె వంగి పడుకోవటంతో ఆమె డ్రెస్ లోంచి కనిపిస్తున్న ఎదని చూడగానే అతనికి తట్టుకోవడం కష్టమైంది. ఎలాగైనా ఆమెను అనుభవించాలని డిసైడ్ అయ్యాడు. చిన్నగా చేతిని ఆమె ఎద మీదకి తీసుకుని వెళ్ళి ప్రెస్ చేయగానే. కొంచెం కూడా కదల్లేదు ఆమె. ఇదే అదునుగా భావించి అతను చిన్నగా అతని పెదాలు ఆమె పెదాలకు జుర్రుకోవటం మొదలుపెట్టాడు. రాజేష్ కి తెలియంది ఏందంటే ఎప్పట్నించో అతన్ని ఎఫ్ బి లో ఫాలో అవుతుంది అని. భర్త ప్రేమలో అసంతృప్తి మొదలయింది రవళికి. తను తిరగాలన్న ప్లేసెస్ ఏవీ కూడా ఇప్పుడు కాదు, టైం లేదు, పిల్లలున్నారు. అంత బడ్జెట్ నా దగ్గర లేదమ్మా ఇలాంటి మాటలతో బాగా విసిగిపోయింది. అప్పుడప్పుడు మురళి మాటల్లో రాజేష్ గురించి వినేది. వాడు అదృష్టవంతుడు పెళ్లి చేసుకోకుండా వచ్చిన డబ్బుల్తో ఎంజాయ్ చేస్తూ టూర్లు తిరుగుతున్నాడు. అనే మాటలు ఆ మైండ్ లోకి చొచ్చుకుపోయాయి. మురళి ఎఫ్ బి లోంచి రాజేష్ ని చూడటం మొదలుపెట్టింది. చాలా ప్లేసెస్ తిరిగి ఎంజాయ్ చేస్తున్న అతని పైన రాను రాను ఒకలాంటి ఇష్టం పెంచుకుంది. అతన్ని ఎలా అప్రోచ్ అవ్వాలో ఆమెకు తెలియలేదు. చాలాసార్లు ఎఫ్ బి లో అన్నోన్ అకౌంట్ నుంచి మెసేజ్ పెట్టినా అతను రిప్లై ఇవ్వలేదు. ఈరోజు అనుకోని వరంలా ఆమె ముందరకు వచ్చాడు. అతన్ని ఎలాగైనా ముగ్గులోకి దింపి ఆమె సరదాలు తీర్చుకోవాలని అనుకుంది. అలా అనుకునేటప్పుడు ఆమె ఇద్దరు పిల్లల తల్లి అని మర్చిపోయింది. ఆమె పెదవులు అతను జుర్రుకోవటం మొదలుపెట్టినప్పటినుంచి ఆమె సహకరించటం మొదలుపెట్టింది. ఒళ్ళు తెలియని ఇద్దరూ బస్సు అని కూడా లేకుండా వాళ్ళ ముద్దుని సాగించి బస్సులో లైట్లు వెలగ్గానే టక్ మని దూరం జరిగి కూర్చున్నారు.
వాళ్ళ మధ్య మాటల్లేవు. బస్సు కొంచెం దూరం వెళ్ళినాక తిరిగి లైట్ ఆఫ్ చేసినా వాళ్ళకి ధైర్యం సరిపోలేదు. ఈవినింగ్ ఎక్కిన వాళ్ళు మరుసటి రోజు ఆరు గంటలకి వాళ్ళు అనుకున్న ప్లేస్కి దిగగానే భర్త మురళి నుంచి ఫోన్ వచ్చింది రవళికి. ఫోన్ ఎత్తి ఏవండీ అనగానే రీచ్ అయిపోయారా అనగానే అవునండీ అంది. అప్పుడే బస్ దిగాను, అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళడానికి ఇంకా బస్టాండ్కి వెళ్ళిపోతానండి అనగానే. నువ్వు రిస్క్ పడొద్దు రవళి. రాజేష్ అతని ఫ్రెండ్ అతని కోసం కారు తీసుకుని వచ్చాడంట. వాళ్ళ ఊరు మీ ఊరు దాటుకుని వెళ్ళాలి. నిన్ను డ్రాప్ చేసి వెళ్తారు వాళ్ళు. భయపడకు నువ్వు, రాజేష్ చాలా మంచివాడు. నాకు ఎన్నో రోజుల నుంచి తెలిసిన తెలిసి కూడా అన్నాడు మురళి. అతన్ని ఎందుకండీ ఇబ్బంది పెట్టడం అన్న ఆమె మాటల్లో ఇబ్బంది నాకేం లేదండీ వచ్చేశాడు రాజేష్. సరే నువ్వు అతనితో వెళ్ళమ్మా, నేను పిల్లల్ని రెడీ చేసి స్కూలుకి పంపిస్తాను అనగానే పిల్లల్ పిల్లలకివ్వండి అనగానే ఇద్దరు పిల్లలు అమ్మా అమ్మా అని ఎన్నో కిస్సులు ఇచ్చి త్వరగా రమ్మని చెప్పి ఫోన్ పెట్టేశారు. రాజేష్ ఫ్రెండ్ కార్ తీసుకొని వచ్చి కార్ కీస్ రాజేష్ చేతిలో పెట్టి వెళ్ళిపోగానే అదేంటి మీ ఫ్రెండ్ రాడా అనగానే లేదండి అది నా కారే, నేను వస్తూ నా కార్ తీసుకొని వచ్చి మా ఫ్రెండ్ దగ్గర పెట్టేసి వెళ్ళాను. పల్లెటూరులో బస్ ఫెసిలిటీ పెద్దగా ఉండదు కదా, అందుకే ఇక్కడంతా కార్ యూస్ అని కార్ దగ్గర తీసుకొని వెళ్ళి లగేజీ డిక్కీలో పెట్టి ఆమె కోసం ఫ్రంట్ డోర్ ఓపెన్ చేశాడు. నవ్వుతూ ఆమె కూర్చొని తిరిగి వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేస్తూ. ఆమె వివరాలన్నీ తెలుసుకున్నాడు పూర్తిగా. కొంచెం ట్రై చేస్తే అతనికి పడిపోతుందని అర్థం చేసుకున్నాడు రాజేష్. కొంచెం దూరం వెళ్ళాక ఫ్రెష్ అవుతారా, టిఫిన్ చేసి వెళ్దాం అన్నాడు రాజేష్. ఊరికి వెళ్ళడానికి అట్లీస్ట్ టూ అవర్స్ పడుతుంది కదా, అందుకే ఓకే చేసింది రవళి కూడా. ఎక్కడైనా టిఫిన్ సెంటర్ దగ్గర ఆపుతాడు అనుకున్న ఆమె ఊహల్ని తారుమారు చేస్తూ ఒక హోటల్ రూమ్ బుక్ చేశాడు. ఆ హోటల్ దగ్గర ఆశ్చర్యంగా చూసింది. అక్కడ ఇదేంటి అని అడక్కముందే నేను ఫ్రెష్ అవ్వాలండి, లేకపోతే టిఫిన్ చెయ్యలేను అని మారు మాట్లాడకుండా హోటల్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. అతని వెనకే వెళ్ళింది రవళి కూడా. హోటల్ రూమ్కి లోపలికి వెళ్ళగానే బెడ్ మీద బోర్లా పడిపోయాడు రాజేష్. అక్కడ ఉన్న రెండు చైర్లలో ఒకదానిలో కూర్చొని అతని వైపు చూస్తుంది రవళి. కొంచెం సేపు రిలాక్స్ అవుదామండి. బస్ జర్నీ ఎందుకో సరిగా నిద్ర పట్టలేదు నాకు. ఇప్పుడు కార్ జర్నీ అనేసరికి కొంచెం అనీజీగా ఉంది అన్నాడు. ఏం చేయాలో అర్థం కాక ఫోన్ నొక్కుతూ కూర్చుంది. కొంచెం సేపటికి లేచి కూర్చున్న రాజేష్.
రవళి నిజంగా నీకు పెళ్ళి కాకపోయుంటే సీరియల్స్లో ఆఫర్ ఇప్పించేవాడిని అన్నాడు. వాట్ అంది. నిజం రవళి చాలా అందంగా ఉన్నావు. కావాలంటే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి బ్యూటీషియన్ ఉంది. నేను నిన్ను రెడీ చేస్తుంది. అప్పుడు అర్థమవుతుంది నీకు అన్నాడు. అలాంటి వాటి మీద మక్కువ చూపించే రవళి ఇష్టంగా ఉన్నా తన భర్తకి తెలిస్తే ఏమంటాడో అని భయంగా ఉందండి మురళి ఒప్పుకోడు అంది. మురళికి తెలిస్తేనే కదండీ ప్రాబ్లం. ఎటూ ఊర్లోనే ఉంటారు కదా. ఒకరోజు ఏదైనా షాపింగ్ పని ఉంది అని వచ్చేయండి. మన పని కానిచ్చేద్దాం ఇన్ డైరెక్ట్గా అన్నాడు. అతను అన్నది అర్థం కాలేదు ఆమెకు. సరే ఇక వెళ్దామా? మా నాన్న వాళ్ళు ఎదురు చూస్తుంటారు అంది ఆమె. రవళి మిమ్మల్ని ఇంకొకటి కూడా అడగాలి ఏంటి అన్నట్టు అతని వైపు చూసింది. నిజంగా మీరు నాకు చాలా బాగా నచ్చేశారు. మిమ్మల్ని కిస్ చేయాలని ఉంది అన్నాడు. అలా అనగానే కోపంగా చూస్తుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే. రాత్రి బాగానే కోపరేట్ చేశారుగా అన్నాడు. గతుక్కుమంది రవళి. ఏం చెప్పాలో అర్థం కాలేదు ఆమెకు. ఒకే ఒక్కసారి ఈ విషయం ఎవరికీ తెలీదు అని ఆమె దగ్గరగా నడిచాడు అతడు. భయంగా అతని వైపు చూస్తుంది. భయపడకు నీకు ఒక ఫైవ్ థౌజండ్ మనీ కూడా ఇస్తాను. ఎప్పుడైనా నీకు షాపింగ్ చేసుకోవాలన్నప్పుడు చేసుకోవచ్చు అన్నాడు. ఏం చెప్పాలో అర్థం కాలేదు ఆమెకు. అతను బాగా దగ్గరికి వచ్చేశాడు. అప్పుడే ఆమె మొబైల్ మోగింది. తీసి చూడగా అది వాళ్ళ నాన్న నుంచి. వెంటనే లిఫ్ట్ చేసి నాన్నా అనగానే అల్లుడుగారు ఫోన్ చేశారమ్మా నువ్వు ఇలాగా పలానా వాళ్ళ కారులో వస్తున్నావంట కదా ఏ ఊరు వరకు వచ్చేశావమ్మా అనగానే ఏం చెప్పాలో అర్థం కాలేదు. రాజేష్ సిటీలో ట్రాఫిక్ లేట్ అయింది అని చెప్పు అనగానే అదే విషయం చెప్పింది. రవళి వాళ్ళ నాన్నతో వచ్చేస్తాంలే నాన్న అమ్మ ఎలా ఉంది బాగుంది కదా అంటూ మాట్లాడి పెట్టేసింది. ఇంకా ఉంది ఇంకొక చాప్టర్. కంటిన్యూ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.